హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన రాశుల ప్రకారం ఈ ఒక్క విధానాన్ని మార్చుకోవడం ద్వారా మన వైవాహిక జీవితంలో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చని astrology నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. టాపిక్లోకి వస్తే సూర్యమాన సిద్ధాంతం ఆధారంగా సంతోషాలకి సీక్రెట్స్ చాలా ఉంటాయి. అవి మన రాశి సంకేతాలపైన, మన జీవితాలపైన, మన వ్యక్తిత్వాలపైన, అలాగే మన ఇతరులతో మన విధి విధానాల సైతం ఎలా ప్రభావితం చేస్తాయో మనకు తెలుస్తాయి. మన వ్యక్తిత్వ లక్షణాలు మన భవిష్యత్తును సైతం ప్రభావితం చేసే ప్రస్తుత గ్రహాల కదలికను కూడా ప్రతిబింబిస్తాయని సూర్యమాన సిద్ధాంతం ఆధారంగా చెప్తున్నారు. మరి ఈ సంబంధాలు ఎలా పనిచేస్తాయి? అసలు సమయానుసారం రాశి చక్రాల గుర్తులు ఏ ఇతర రాశుల మధ్య వ్యత్యాసాలలో లోపాల కారణంగా ఒక సంబంధం నిలబడేందుకు కూడా ప్రమాదకరంగా పరిణమిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి రాశికి సంబంధించిన కొన్ని విషయాలు అత్యంత విలక్షణమైనవిగా ఉంటాయి. ఇతర రాశులను ఏమాత్రం అంగీకరించని విధంగా కూడా ఉంటాయి. అసలు జ్యోతిష శాస్త్రాన్ని ప్రజలు ఎందుకు నమ్ముతారు? జ్యోతిషం మిమ్మల్ని తప్పుల నుండి నిరోధించడానికి మరియు మీ సంబంధాన్ని కాపాడుకోవడానికి సహాయం చేస్తూ ఉంటుంది. ప్రతి రాశికి వారి వారి సంబంధంలో స్థిరంగా, సంతోషకరంగా మరియు చెక్కు చెదరనీయకుండా ఉంచగల ప్రత్యేకమైన రహస్యాన్ని కలిగి ఉంటుంది. మనం అందుకే astrology ని నమ్ముతూ ఉంటాం. మరి ఈ astrology ప్రకారం మరి వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే సమస్యలు రాకుండా అవి ఏవేవి రాశికి ఏ రకమైన లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు మిమ్మల్ని వారి ప్రాధాన్య జాబితాలో ఉంచినట్లయితే మీ నుండి కూడా అదే విధమైన ప్రాధాన్యతను కోరుకుంటూ ఉంటారు. మీరు వారిని పట్టించుకోనట్లుగా ప్రవర్తన ప్రదర్శించినట్లుగా వారు భావించిన యెడల భౌతికంగా తమ పట్ల ఆసక్తి లేదేమో అన్న అనుమానాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. మేషరాశి వారు ఎటువంటి సందర్భంలో అయినా తాము మొదటగా ఎంచుకున్న అంశాలే ఎప్పటికీ ఫస్ట్ అండ్ బెస్ట్ అన్న ఆలోచనను కలిగి ఉంటారు. కావున వారి విషయాల్లో పోలికలకు దిగడం మంచిది కాదు. ముఖ్యంగా మీ గత జ్ఞాపకాలు లేదా మీ సున్నిత విషయాలతో జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండో రాశి vrushaba rasi. మీరు ఒక vrushaba rasi చెందిన వ్యక్తిని భాగస్వామిగా కలిగి ఉంటే మీకు తెలుసు వారు మీ పట్ల ఎంత నిజాయితీ నిబద్ధతలతో మెలుగుతారో, ఎంత సానుభూతిని కలిగి ఉంటారో అని. నిజానికి వారు నిరాడంబరతకు చిహ్నంగా ఉంటారు.
తర్వాత వారి దృక్పథాల్లో అనేక మార్పులను పూర్తి స్థాయిలో అంగీకరించకపోయినా తమ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం మీదనే ఎక్కువగా దృష్టి సారిస్తారు. సంబంధాలు లేదా వివాహంలో రహస్యాలను ఉంచడం నివారించండి, ఎందుకంటే వారు విశ్వసనీయతకి ఎక్కువ విలువనిస్తారు మరియు వారి భావాలను పంచుకోవడానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఇక మరొక రాశి mithuna rasi. తమ మనసులో మరియు ఆలోచనలో ఉన్న ఎటువంటి విషయాన్నైనా ఎటువంటి భయం లేకుండా మాట్లాడగలిగే ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు mithuna rasi వారు. వారి భాగస్వామి నుండి ఆశించే విషయం ఏదైనా ఉంది అంటే మీ మనసులో వారి స్థానాన్ని ఉచ్చ స్థాయిలో ఉంచడం. mithuna rasi వారు మీ భాగస్వామిగా ఉన్నట్లయితే మీ కుటుంబంలో వారి స్థానానికి వారికి అర్థమయ్యేలా చెప్పడం ముఖ్యం. మీ భాగస్వామికి పరిసరాలను అర్థం చేసుకునటానికి అనువైన సమయాన్ని కేటాయించడం చాలా అవసరం. అన్నిటా మీరే ఉండాలన్న ఆలోచనలు ఎన్నటికీ సరిపడవు. ముఖ్యంగా వారి స్వేచ్ఛా స్వతంత్రాలను అడ్డుకుంటున్నట్లుగా భావించిన యెడల మీ పట్ల కఠిన వైఖరిని అవలంబించే అవకాశాలు కూడా లేకపోలేదు, గుర్తుపెట్టుకోండి. మరొక రాశి karkataka rasi. karkataka rasi వారు సున్నితమైన మానసిక పరిస్థితులు కలిగిన వారిలో karkataka rasi వారిని మించిన వారు లేరు అనడం అతిశయోక్తి కాదు. ఈ karkataka rasi వారు వాళ్ళ ఆలోచనలతో మరియు వాళ్ళ భావోద్వేగత ఆలోచనలతో హృదయపూర్వకమైన మనసుతో ఇతరుల పట్ల జాలి దయతో మెలుగుతూ ఉంటారు. తమ పుట్టినరోజు వంటి ముఖ్యమైన రోజులు మర్చిపోయినా కూడా క్షమించగలరు. కానీ తమ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తే మాత్రం ఎన్నటికీ క్షమించలేని వారిగా ఉంటారు. తాము ఎంతగా అయితే ప్రేమను కలిగి ఉంటారో అంతే ప్రేమను తిరిగి పొందాలన్న ఆలోచన కలిగి ఉంటారు. పరిస్థితుల్లో మోసాన్ని సహించలేని వారిగా ఉంటారు. ఇక మరొక రాశి simha rasi. భాగస్వామి simha rasi సంబంధించిన వ్యక్తి అయితే ఇప్పటికే మీరు గొప్ప సహనవంతులై గొప్ప అభిరుచులను కలిగిన వారే ఉంటారు. simha rasi వారు ఎక్కువగా తాము చేసిన పని పట్ల మన్ననలను పొందాలని పరితపిస్తూ ఉంటారు. ముఖ్యంగా వారి భాగస్వామి నుండి ఎక్కువగా పొందాలని ఆలోచిస్తారు. వీరు ఎక్కువగా ఇతరుల కన్నా దుస్తుల్లో మరియు పద్ధతుల్లో గొప్పగా కనపడాలని నిరంతరం ప్రణాళికలు చేస్తూ ఉంటారు. క్రమంగా ఎవరైనా వీరి ఆలోచనల పట్ల విముఖతను ప్రదర్శించినా లేదా బహిరంగంగా అవమానపరిచినా తీవ్రమైన పరిణామాలను చూడవలసి వస్తుంది. లైంగిక ఆలోచనలు వీరి బలహీన అంశంగా ఉంటాయి. భంగపరిస్తే వీరి కోపాలకు హద్దులు ఉండవు. ఇక మరొక రాశి kanya rasi. వీరు ప్రణాళికబద్ధమైన ఆలోచనలు ఉంటాయి. వీళ్ళ పరుగుల జీవితానికి కారణంగా ఉంటాయి. ప్రతి అంశంలోనూ అత్యంత జాగ్రత్త ప్రదర్శించే kanya rasi వారు తమకు వచ్చే భాగస్వామి కూడా తమలాగే ఆలోచించాలని కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ తమ ఆలోచనలకు విరుద్ధంగా ఉన్నయెడల ఒకంత అసంతృప్తికి లోనవుతూ ఉంటారు. వీరు ఎక్కువగా శుభ్రతకి అధిక ప్రాధాన్యతనిచ్చేవారుగా ఉంటారు. మరియు కుటుంబంలో న్యాయ అన్యాయాలను అనుసరిస్తూ అనే భేదాలు లేకుండా నిర్ణయాలు తీసుకునే వారిలా ఉంటారు. వృత్తి పట్ల నిబద్ధత, అంకితభావం, నిరాడంబరత వీరి ప్రధాన లక్షణాలుగా ఉంటాయి.
వీరి చేతుల మీద జరిగే ప్రతి విషయము దోషరహితముగా ఉండాలని ఆలోచనలు చేస్తూ ఉంటారు. క్రమముగా తమ ప్రణాళికలకు అడ్డు వచ్చిన వారిని శత్రువులుగా భావిస్తూ ఉంటారు. ఇక తులారాశి. అర్థం లేని ఆలోచనలతో కూడిన మనుషులు సంబంధాలు కలిగి ఉండడం తులారాశి వారికి నచ్చని అంశంగా ఉంటుంది. న్యాయం, శాంతి, సమభావన వంటి వాటిని ఎక్కువగా పరిగణనలోకి తీసుకునే వ్యక్తులుగా ఉంటారు. దుడుకు స్వభావాలను మరియు న్యాయరహిత అంశాలకు వీలైనంత దూరంగా ఉండేలా ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి పట్ల హేళన మరియు చమత్కారాలు చేసేవారికి వీలైనంత దూరంగా ఉండేలా ప్రయత్నిస్తూ ఉంటారు. గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకునేలా ఉండాలని ఆలోచించే వీరు ఒకరికి తలొగ్గి జీవించడానికి ఎన్నటికీ సుముఖంగా ఉండరు. ఇక మరొక రాశి vruschika rasi. ఎల్లప్పుడూ ఇతరులచే మోసపడతారని భావించే vruschika rasi వారు ఇతరుల పట్ల అంత తేలికగా నమ్మకాన్ని కలిగి ఉండలేరు. క్రమంగా సంబంధాల పట్ల కూడా అనేక ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి వీరి నమ్మకాన్ని పొందగలిగితే జీవితాంతం నిబద్ధతతో సంబంధాన్ని కొనసాగించేవారిగా ఉంటారు. అదే విశ్వాసం మరియు ప్రేమను vruschika rasi వారు తిరిగి పొందినప్పుడు జీవితాంతం భాగస్వామిని గుండెల్లో పెట్టుకొని చూసుకునే వారిలా ఉంటారు. ఇక మరొక రాశి dhanussu rasi. dhanussu rasi వారి ఆలోచనల విధానం ప్రకారం వారి స్వేచ్ఛకు ఎల్లప్పుడూ భంగం వాటిల్లుతుందనే అపోహలో ఉంటారు. వివాహ జీవితం తమకు ఆటంకంగా పరిగణిస్తూ సంబంధాల పట్ల విముఖతను ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ నిజానికి సామాజికంగా ఆమోదయోగ్యం కాదు కాబట్టి తమ భావనలు మార్చుకోవడానికి ఖచ్చితంగా కొంత సమయం పడుతుంది. నిందలు వేయకుండా వీరి ఆలోచనలకు తగినట్లుగా నమ్మకంగా నడుచుకున్న యెడల భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకు సాగవచ్చు. ఇక మరొక రాశి makara rasi. అధిక భావోద్వేగాలను మనసులో కలిగి ఉన్నప్పటికీ అన్ని వేళలా ఉద్రేకాలకు లోనవడం సరికాదన్న ఆలోచన వీరిది. తమ వ్యక్తిగత జీవితాన్ని బహిర్గతపరచుటకు ఎన్నటికీ సిద్ధంగా ఉండరు వీరు. మరియు తమ చర్యలు తమ భాగస్వామి మరియు కుటుంబానికి చేటు తీసుకుని రాకూడదన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. ప్రతి అంశంలో కుటుంబం పట్ల ఆలోచన చేసే makara rasi వారు గౌరవ ప్రతిష్టలను ఎటువంటి భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. తన వల్లనే తన భాగస్వామి కూడా వ్యక్తిగత జీవితానికి విలువనిచ్చే వారిలా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ ఆలోచనలు నియంత్రించే స్వభావాన్ని ప్రవర్తించే వారిని ఎన్నటికీ ఇష్టపడరు. ఇక మరొక రాశి కుంభరాశి. ఉదార స్వభావాన్ని కలిగి మానవత్వపు ఛాయలకు ఉదాహరణగా ఉండే కుంభరాశి వారు తమ పట్ల ఎవరు నిర్లక్ష్యాన్ని ప్రదర్శించినా వెన్నుపోటు తత్వాలను చూపినా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ నిర్ణయాలు జీవితకాలం పాటు కొనసాగేగా ఉంటాయి. కావున జాగ్రత్తలు వ్యవహరించవలసి ఉంటుంది. వీరి నిర్ణయాల విషయంలో సత్వర తేడాలు చూపని వారిగా ఉంటారు. ఇక మరొక రాశి meena rasi. ఈ రాశి చక్రంలో జన్మించిన వ్యక్తులు ఉదార గుణం కలిగి దాన ధర్మాలు చేస్తూ దయ కలిగిన వారే ఉంటారు. తమ వ్యక్తిగత విషయాల్లో ఎవరైనా జోక్యం చేసుకుంటే మాత్రం సహించని వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ ఆలోచన విధానాలకు తమ భాగస్వామి అడ్డుగా ఉంటే వీరి పట్ల జీవితమంతా హేయ భావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇవండి మరి రాశి చక్రాల ప్రకారం సమస్యలు అనేవి ప్రతి కుటుంబంలో ఉంటాయి. అయితే వైవాహిక జీవితంలో తప్పకుండా ఉంటాయి. వాటిని అధిగమించాలంటే రాశి చక్రాలు ఒక్కొక్క రాశి తత్వం ఎలా ఉంటుంది కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితంలో, వైవాహిక జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకొని నడిస్తే తప్పకుండా మంచి ఫలితాలను పొందవచ్చని astrology నిపుణులు అంటున్నారు. సో అదే విషయాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching friends.